Sai Gold తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మిగిలిన డబ్బు తిరిగి మీకే ఇస్తుంది. Sai Gold phone number nine six one eight triple five six five double five.
మీ పేరేనా?
నా పేరు ప్రసాద్ అండి.
ఏ గ్రామం అన్నా?
మాది కోరిపల్లి అండి.
కోరుపల్లి గ్రామమా అన్నా?
ఆయ్.
ఎట్లా ఉంది అంటే నిడదవోలు నియోజకవర్గమే కదా అన్నా, ఎట్లా ఉందన్నా ఇక్కడ?
అవునండి. ఇక్కడ కొంచెం దెబ్బ దెబ్బ ఉంటుందండి. శ్రీనివాస నాయుడు గారికి, కందుల దుర్గేష్ గారికి దెబ్బ దెబ్బగా ఉంటుందండి. అదండి.
ఓకే, అంటే ఎవరు గెలుస్తారో చెప్పలేమా?
అది మనకి మన దగ్గరికి వస్తే మా ఊరు రాజకీయం ఎలా ఉంటుందంటే అండి, దగ్గరికి వచ్చేటికి ఏ పక్క మారిపోద్ది అన్నదే తెలీదండి.
తెలియదు.
తెలీదండి. తెలీదండి.
ఎట్లా మా దేన్ని బట్టి మారిపోద్ది?
దేని మట్టులంటే ఆ నైటు వ్యక్తిగతంగా రాజకీయంలో నాయకులు బట్టి బట్టి కట్టి పట్టి కానీ, ఇంకో రకంగా ఉద్దేశం అయితే డబ్బులు మట్టి కానీ డబ్బులు మట్టి కానీ అంటే ఎక్కువ శాతం ఎలా మారుతుందంటే, ఇతను వెయ్యి రూపాయలు ఇచ్చారు కదా, ఇంకో అతను ఇంకో ఐదు వందలు రెండు వందలు కల్పిస్తున్నాడు కదా అని ఆ ఉద్దేశంతో చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఈ ఉద్దేశంతో చేసేవారు కొంతమంది ఉంటారు. అలాగని నాయకత్వంగా చేసేవాళ్ళు ఏం చేస్తారంటే, మా పార్టీ ఎంతో కొంత ఎక్కువ ఇవ్వాలి కదా, మా పార్టీకి తొక్కిస్తున్నారు కదా అనేది ఉంటుంది. కానీ ఇక్కడ నాయకత్వం ఎలాగుంటుంది అంటే అండి, దెబ్బ దెబ్బ దుర్గేష్ గారికి, ఈయనకి ఎవరికి శ్రీనివాస గారికి దెబ్బ దెబ్బ ఉంటుంది తప్ప ఇది లేదు, ఇది అవును అంటాక లేదు ఇక్కడ.
లేదు. ఓకే.
లేదు, లేదండి.
సో ఇప్పటి వరకు వచ్చి ఎవరికి ఆధిపత్యం ఉంది?
ఆధిపత్యం అయితే నూటికి తొంభై శాతం కూడా, డెబ్బై ఐదు శాతం కూడా కొంచెం గ్లాస్కే కనపడుతుంది కనపడుతుంది.
గ్లాస్ కనబడుతుంది. లాస్ట్లో ఏమైనా మారిపోతే చెప్పలేం.
లాస్ట్ మారుతామంటే అమౌంట్ని బట్టి. ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు శ్రీనివాస నాయుడు గారు ఎంతో కొంత మన ఇక్కడ జనంలో ఊహాగానాలు ఏంటంటే, ఎంతో కొంత ఊహాగానాలు అమౌంట్ ఎప్పుడు నుండి చేస్తున్నారు కదా, వాళ్ళు కోటేశ్వరుడు అయినా వాళ్ళు ఫ్యాక్టరీ ఇండస్ట్రీ అన్నీ ఉన్నాయి కదా, ఇప్పుడు ఈయన ఏ రూపాయలు ఏ రూపాయలు ఇస్తున్నారు అనుకో, కనీసం ఎంతో కొంత పెంచుతారు కదా పెంచిస్తారు కదా అనేది నాయకులు చూస్తున్నారు. ఆయన ఏం చేశారంటే ఇద్దరు కూడా సమాన సమాన పాలులో ఇచ్చుకుంటూ వచ్చారు. సమాన పాలు ఇచ్చుకుంటూ వచ్చారు.
ఎంత ఎంత ఇస్తున్నారు?
అంటే పక్కన వెయ్యి ఇచ్చారు, పక్కన వెయ్యి ఇచ్చారు, ఆ పక్కన వెయ్యి వెయ్యి ఇచ్చారు మనం మునిపిల్లో వికలాంగులకి, అదే ఎనభై సంవత్సరాలు ఉన్న వాళ్ళకి.
వెయ్యి వెయ్యి ఇస్తున్నారు.
దానికోసం ఏంటంటే ఇదేంటి ఈయన ఎప్పుడు మట్టి ఇలా ఉన్నా ఇలాగ ఇస్తాం ఏంటి, ఎంత కదా మన ఓ మనం మేము లేబర్ అండి, ఎక్స్పెక్ట్ ఎక్కువ చేస్తున్నాం, ఎక్కువ ఎక్కువ చేస్తున్నాం.
ఎక్స్పెక్ట్ ఎక్కువ చేస్తున్నారు అంటే వైసీపీ వాళ్ళ నుంచి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
ఎందుకంటే ఆయన ఆల్రెడీ ఉన్నాడు, ఇంట్రెస్ట్లో ఉన్నాడో, రాజకీయంలో ఉన్నాడో, నెగ్గు ఉన్నాడో, ఆల్రెడీ ఆయనకి బోలంత ఆస్తులు ఉన్నాయి కదా, ఎంతకొంత ఇస్తా.
ఓకే అన్న, ఉదాహరణకి ఇప్పుడు janasena వాళ్ళు వెయ్యి రూపాయలు ఇచ్చారనుకో, వైసీపీ వాళ్ళు పదిహేను వందలు ఇచ్చారనుకో, ఇచ్చారనుకోండి, అప్పుడు ఎవరికి పడతాయి ఓట్లు?
పదిహేను వందలు ఇవ్వాలండి అనుకోండి. ఆ దెబ్బ దెబ్బ మీద ఉండి ఒకటి రెండు అంటే ఒకటి రెండు అంటే ఒకటి రెండు ఎలా ఉంటుంది అంటే అండి, పది ఇరవై పది ఇరవై అంటే ఓ పది పది ఇరవైలు అంటే ఎలా ఉంటుంది అంటే అండి, తక్కువ మార్జిన్లో ఉంటుంది అది.
తక్కువ మార్జిన్లో అటు ఇటు. ఓకే, ఒకవేళ రెండు వేలు ఇచ్చాడు అనుకోండి
I don't care. Plus plus okay
YCP, ఆయనకు ప్లస్ అయిపోద్ది. so దెబ్బ దెబ్బ ఉండాలంటే ఈయన వెయ్యి ఇచ్చినా ఆయన పదిహేను వందలు ఇస్తేనే దెబ్బ దెబ్బ, లేకపోతే వెయ్యి వెయ్యి ఇస్తే గ్లాసే.
ఓకే, దెబ్బ దెబ్బ. గ్లాస్, అది గ్లాస్ అంటే అది కూడా నమ్మ అది నాయకత్వంలో ఉంటుంది అది. ఎందుకంటే ఇక్కడ కార్మిక
అన్న డబ్బులు తీసుకున్నంత మాత్రాన ఓటేయాలనే గ్యారంటీ ఏం లేదు కదన్నా.
మానేస్తాం, దాని గొడవ ఉంది. మీరు డబ్బులు ఇస్తున్నారు, మాకు గిట్టలేదు, ఊర్లో నాయకత్వం మాకు నచ్చలేదు, వాళ్ళు వెయ్యి ఇలా ఇచ్చారు, ఊరు ఆగండి ఆగండి, అదే ఊర్లో నాయకత్వం ఇలా ఇచ్చారు మాకు, ఊర్లో నాయకులు ఉన్నారు, నాయకుల దగ్గరికి వెళ్ళి మీ సమావేశం అవుతున్నారు, ఉన్న నాయకులు కలుస్తలేదు, కలిసినప్పుడు ఆ నాయకత్వం వెయ్యి వెయ్యి ఇచ్చినా సరే ఏ ఏంట్లే ఆ నాయకులు మనం కలిసినప్పుడు ఆడుకోడు పని ఏంటి అని కూడా ఈగో ఉంటుంది మాకు.
డబ్బులు డబ్బులు తీసుకొని మనం వేరే మన ఇష్టం వచ్చిన వాళ్ళకి వేసుకోవచ్చు కదా. ఓకే ఓకే. ఆహా కాదన్నా, ఇప్పుడు డబ్బులు తీసుకొని కూడా మన ఇష్టం వచ్చిన వాళ్ళకి వేసుకోవచ్చు కదా, కానీ ప్రమాణాలు చేయించుకుంటారన్నా?
ఓకే, ఈగో ఉంటుంది, వేసుకోవచ్చు. ఆయన కాదే కాదు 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 అలా తప్పది. డబ్బులు తీసుకున్నా సరే మా ఇష్టం వచ్చినట్టు ఎందుకు వేసుకుంటాం? ఆల్రెడీ గుండెలో ఒకటి ఉండిపోద్ది,
మన గుండెల్లో ఉండేదానికి వేస్తాంగా.
గుండెలో ఒకటి ఉండిపోద్ది. ఆ గుండెలో ఉండిపోయిన దానికి ఏం చేస్తామంటే, అమ్మా ఏంటిది ఇలా మన దగ్గర దగ్గరికి వస్తూ ఉన్నా కూడా చేస్తూ ఉన్నా కూడా గుండెలో ఉన్నదని ఎందుకు బయట పెట్టాలనేది ఆలోచన వస్తుంది. ఆ గుండెలో ఉన్నదని ఇగో చెయ్యం బయట ఎందుకు చేస్తాం? మీరు అది ఎవడో రెండు వేలు ఇస్తాడో ఎవడో వెయ్యి ఇస్తాడో, మన గుండెలో ఒకటి ఉంటుంది, వెయ్యిలో ఉంటుందో పదిహేను వందలు ఉంటుందో మనకు తెలియదు, అది మెదకుండా అక్కడ వెళ్ళిపోద్ది. మీరు
వాడు రెండు వేలు ఇచ్చినా నీ గుండెల్లో వెయ్యి రూపాయలు వాడు ఉన్నాడంటే వెయ్యి రూపాయలు వాడికి వేస్తావు కదన్నా.
వెయ్యి రూపాయల్లో ఉండిపోద్ది. వెయ్యి రూపాయలు ఉండిపోద్ది అంటే ఆ వెయ్యి రూపాయలు అంటే రెండు వేలు ఇస్తున్నాడు కదా అని సానుభూతి ఉంది అనుకోండి. మా ఇంట్లో నాలుగు ఓట్లు ఉన్నాయనుకోండి, రెండు ఓట్లు అలాగా రెండు ఓట్లు ఇలాగా
ఓహో, భలే న్యాయం చేస్తున్నారుగా.
న్యాయం చేయాలి తప్పదు. ఇద్దరి దగ్గర డబ్బులు తీసుకుంటున్నాం కదా, ఇద్దరి దగ్గర డబ్బులు తీసుకోవాలి, ఇద్దరి దగ్గర న్యాయత్వం వహించాలి, అంతే తప్ప మీరు మీ దగ్గర మీరు ఒకసారి నాలుగేళ్ళకి ఇచ్చేసారు అనుకోండి, మా కుటుంబం వెళ్ళి మీ కుటుంబం ఏం సిద్ధం ఏం లేదు.
ఓకే అన్న, మరి కాదు, మరి ఇప్పుడు రాష్ట్రంలో ఎవరు రావాలి
రాష్ట్రంలో అనేది that is మనకి చెప్పలేం.
చెప్పలేము.
ఏంటంటే కొంచెం అది కొంచెం అంటే
పాపం పేద పార్టీ కదన్న, గ్లాస్ పార్టీ, వాళ్ళు ఎక్కువ డబ్బులు ఇవ్వలేరుగా.
పేద పార్టీ అనేది కాదు ఇక్కడ. లేబరు పేద పేద చూడటం, నిబ్బు ఉందా లేదా, సార సొక్కు ఉందా లేదా దాని చూస్తారు. నిబ్బు అన్నది ఆడిది కాదు ఈడిది అనేది కాదు ఇక్కడ. ఏంటంటే అండి, కొంత మందు వేస్తున్నారు, కొంత పొలం పెడుతున్నారు, మీకు కూడా వస్తాం ఇలాగా. మాకు దాని పని దాంతో పని ఉంది. ఓ రూపాయి ఎవరు ఎక్కిస్తున్నారు వాళ్ళు గుండెలో ఆల్రెడీ మీకు ఎక్కువ ఇచ్చినా తక్కువ ఇచ్చినా మాకు గుండెలో ఒకటి ఉండిపోద్ది, అది ఓకే ఉంటుంది అండి.
ఓకే ఓకే, మీ గుండెల్లో ఏముంది?
ఓకే చెప్పలేం కదా, ఆ దగ్గరికి వచ్చినప్పుడు వస్తుంది.